మహా కుంభమేళలో ఎవరు మీరు ఎక్కడ అని కూడా అక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా చిన్నవాళ్ళను కొట్టడము చేయడము జరుగుతూ ఉంది. పెద్దవాళ్ళను గౌరవించాలి అనేది అక్కడ కుంభమేళలో కూడా చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మన అక్కదేవతల గురువులను మనం గౌరవించాలి. చిన్న పెద్ద అనేది మనం చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచి అయినా మహాశివరాత్రి రోజులు వస్తూ ఉన్నాయి. చాలా మనము ఆనందంగా పద్ధతిగా మన అక్కదేవతల పూజలు మనం చేసుకోవాల్సిందిగా నేను కోరుచూ ఉన్నాను. తెలిసి తెలియని వాళ్ళందరూ పూజలు చేయడము, అక్కదేవతలకు పరువులు మర్యాదలు తీస్తూ ఉన్నారు. తెలియకుంటే పూజలు మానేయండి. తెలిసింటేనే అక్కదేవతల గురించి పూజలు చేయండి. మీ కూటి కోసరము, మీకు డబ్బులు అవసరమని ఏదో తెలిసి తెలియని వాళ్ళను రమ్మని, మీకు అది చేసినారు, మీకు ఇది చేసినారని మీరు డబ్బులు లాగడము అవన్నీ చేయకూడదు. ఈ చినవీరమల్లమ్మ తల్లి ఒక పీడలకు, ఒక పిశాసలకు, ఒక భూతాలకు, ఒక గ్రహాలకు ఘనమైన దేవతని వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా గురువులం మనమందరము ఈ తల్లిగారికి చెడ్డ పేరు తీసుకురాకోకుండా మనం చేసుకోవాలి. మనం చేసే పనులకు దేవతలకు ఏ సంబంధము లేదు. ప్రతి ఒక్కరూ అక్కదేవతల పూజల కాడికి వచ్చే వాళ్ళంతా గమనించవలసిందిగా కోరుచూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ గురువులు కానీ శిశువులు కానీ ఏదైనా పూజల గురించి తెలుసుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాను. అక్కడ మహాకుంభమేళ జరుగుతూ ఉంది. అక్కడ కూడా మీరు తెలిసి తెలియక ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అసలైన అఘోరాలం మేము, అసలైన శివభక్తులం మేము, అసలైన భక్తులం మేము, దేవతలకు అంకితమైన వాళ్ళం మేమని చెబుతూ ఉన్నారు. మనం కూడా ఇక్కడ అక్కదేవతల గురువులు తెలిసి తెలియక కొంతమంది చేస్తూ ఉన్నారు. అది ఒప్పుకునేది లేదు. నేను తెలియజెబుతూ ఉన్నాను. ప్రజలు మోసపోకండి, ప్రజలు తెలుసుకోండి. చినవీరమల్లమ్మ తల్లి భూలోకానికి ఏ విధంగా వచ్చింది, ఏ రకంగా వచ్చింది, ఏ విధంగా మనము ఆ తల్లిని తలసాల కొలసాల, మనకు ఆ తల్లి ఏ విధంగా మనల్ని తల్లులను, పిల్లలను, పసిబిడ్డలను, పెద్దలను ఏ రకంగా మనల్ని దీవించుతా ఉంది ఆ తల్లి అనేది ప్రజలు గమనించండి.
గురువులు తప్పులు చేసినా కానీ ఆ తల్లి క్షమించుతాది. శిశువులు తప్పు చేస్తే క్షమించదు. గురువులు తెలిసి తెలియక చెయ్యరు, తెలిసే చేస్తారు. కానీ ఆరంభారము ఆ తల్లి వేసుకొని గురువులను క్షమించుతాది. శిశువులను కూడా అదే రకంగా క్షమించగలుగుతాది కూడా. తెలిసి చేస్తే క్షమించదు, తెలియక చేస్తే ఆ తల్లి క్షమించుతాది. తప్పులు ప్రతి ఒక్కరం చేస్తాము. కానీ చేసే పూజలలో మటుకు తెలిసి ఉంటేనే చినవీర మల్లమ్మ తల్లి పూజలు మనం చెయ్యాలి. గురువాజ్ఞ ఉండాలి. గురువు నువ్వు చేసుకోపో, బతుకుపో, నా పేరు చెప్పుకో ఎక్కడైనా అని చెప్పాలి. పక్కన వాళ్లకు మనము చనువు ఇయ్యకూడదు. ఒక గురువయ్యే చెయ్యాలి. ఇది prodduturu Raja కోరుచూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు పూజలకు నేను సపోర్ట్ చేస్తానని ప్రతి ఒక్కరిని కోరుచూ ఉన్నాను. గురువులందరికీ ధన్యవాదములు, పాదాభివందనములు.